అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు ఎపిసోడ్లో మనం laryngeal cancer గురించి తెలుసుకుందాం. అసలు ఈ laryngeal cancer ఎందుకు వస్తుందంటారు?
laryngeal cancer అంటే స్వరపేటిక Cancer. అది దానికి main cause is smoking, along with it alcohol. Generally ఈ స్మోక్ మనం ఇన్హేల్ చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ టచ్ అవుతుందో that place can get affected by cancer. So దీన్ని ఫీల్డ్ క్యాన్సరైజేషన్ అంటారు. So the smoke can affect anything from the lip to the tongue to the buccal mucosa. అట్లానే గొంతులో, అన్నం తినే మార్గంలో, సో గాలి వెళ్ళే మార్గంలో ఎక్కడైనా మనకి ఎఫెక్ట్ చేయొచ్చు. సో లాస్ట్లో lungs. So everything can be affected by the smoke and the carcinogens which are present in smoke. So main reason is smoking for laryngeal cancer. And దీంతో పాటు ఆల్కహాల్ కూడా తీసుకునే వాళ్ళకి there is a quite ten fold chance of getting cancer.
So వీళ్ళల్లో జనరల్గా ఎందుకు అసలు ఎందుకు Cancer వస్తుందంటారు laryngeal cancer?
Laryngeal cancer is basically because of the harm effect of the carcinogens in the uh, smoke that we inhale.
Okay.
దాంట్లో చాలా పాలీ అరోమాటిక్ హైడ్రోకార్బన్స్ అని ఉంటాయి, and there will be other nicotine substances which is going to cause cancer.
So ఇవి వచ్చినప్పుడు వీళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి?
లారింజియల్ క్యాన్సర్లో మనకి ఫస్ట్ సిమ్టమ్ అనేది జనరలీ చేంజ్ ఇన్ వాయిస్ వస్తుంది. అంటే మాట కొంచెం బొంగురుగా రావడం, మాట మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ సౌండ్ రాకపోవడం, అట్లాంటివి ఎర్లీ స్టేజెస్లోనే తెలిసిపోతాయి. అట్లానే కొంచెం లారింగ్స్ అంటే స్వరనాళికలకి పైన సూప్రాగ్లాటిక్ లారింగ్స్ అంటారు, దానిలో సిమ్టమ్స్ కొంచెం లేట్గా రావచ్చు. దాంతో తినడానికి ఇబ్బంది, లేకపోతే మాటలో change, and also there is a chance of having difficulty in breathing, అంటే గాలి తీసుకోవడానికి కూడా ఇబ్బంది రావచ్చు. గాలి తీసుకుంటుంటే సౌండ్ రావడం, దాన్ని స్ట్రైడర్ అంటారు. ఆ ఇబ్బంది కూడా అడ్వాన్స్ స్టేజెస్లో వస్తుంది. చాలా మటుకు మంది లింఫ్ నోడ్స్తో ప్రజెంట్ అవుతారు. అంటే మిగతా మాటకు సంబంధించిన ఇబ్బంది లేకపోయినా కూడా లింఫ్ నోడ్స్కి Cancer స్ప్రెడ్ అయిన తర్వాత దానిలో వాళ్ళు గుర్తించి Cancer ఉంది అని తెలుస్తుంది.
ఓకే. అండ్ వీళ్ళ కోసం ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి?
ట్రీట్మెంట్ ఆప్షన్స్ దీనిలో ఓరల్ Cancer లాగా సర్జరీ ఒకటే కాదు, చాలా స్టడీస్ చేసి చాలా ట్రయల్స్ చేసి they have defined that సర్జరీతో పాటు equally important treatment is radiation along with chemotherapy. So చాలాసార్లు Stage one, stage two, stage త్రీలో మనం సర్జరీ అవాయిడ్ చేస్తూ రేడియేషన్ ఇంకా కీమోథెరపీతోనే వ్యాధి పూర్తిగా తగ్గించేసేయచ్చు. కానీ స్టేజ్ ఫోర్లో మన మెత్త ఎముకలు ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత it becomes very important to remove the larynx, అంటే స్వరపేటిక తీసేయాలి. ఎందుకు అంటే మనం రేడియేషన్ ఇచ్చి వ్యాధి తగ్గించినా కూడా ఆ స్వరపేటిక and larynx may not function. So అది ఫంక్షన్ లేకపోతే దానిలో ఎప్పటికీ స్మెల్ వస్తూ మళ్ళా మాట రాకపోవడం అవన్నీ ఇబ్బందులు అవుతాయి. కాబట్టి లారింజెక్టమీ, స్వరపేటికని తీసేసే ఆపరేషన్ ఒకటి మనం చేస్తాం.
సర్జరీ అయిన తర్వాత వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఈ ఆపరేషన్ అయితే one main problem that you will have, మాట రాదు. ఎందుకంటే మనం స్వరపేటిక తీసేస్తాము, ఇక్కడ ఒక హోల్ చేసి ఇక్కడి నుంచే గాలి వస్తుంది మనకి. ఆహారం మనం నోట్లోంచి తీసుకుంటాము ఆఫ్టర్ టూ త్రీ వీక్స్, కానీ ఎప్పటికీ కూడా మాట రాదు. దానికి ఆర్టిఫిషియల్గా మనం ఎలక్ట్రోలారింక్స్ అని ఒక డివైస్తో కానీ ఇంప్లాంటబుల్ వాయిస్ ప్రాసెసెస్తో కానీ మనం స్వరం మళ్ళా ఇస్తాం.
సో చూసాం కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ మరో ఎపిసోడ్తో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.